సరిహద్దుల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో భారత ఆర్మీ చీఫ్ కు కేంద్రం ప్రత్యేక అధికారాలు ఇచ్చింది. అవసరమైతే టెరిటోరియల్ ఆర్మీని రెగ్యులర్ ఆర్మీకి సాయంగా తీసుకునే అధికారాన్ని ఆయనకు కల్పించింది. ఈ క్లిష్ట సమయంలో టెరిటోరియల్ ఆర్మీలోని ఏ అధికారి, ఉద్యోగి సేవలనైనా వినియోగించుకునేందుకు ఆర్మీ చీఫ్ కు అనుమతినిచ్చింది. సరిహద్దుల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో భారత ఆర్మీ చీఫ్ కు కేంద్రం ప్రత్యేక అధికారాలు ఇచ్చింది. అవసరమైతే టెరిటోరియల్ ఆర్మీని రెగ్యులర్ ఆర్మీగా సాయంగా తీసుకునే అధికారాన్ని ఆయనకు కల్పించింది. ఈ క్లిష్ట సమయంలో టెరిటోరియల్ ఆర్మీలో ఏ అధికారి, ఉద్యోగి సేవలనైనా వినియోగించుకునేందుకు ఆర్మీ చీఫ్ కు అనుమతినిచ్చింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
సుమిత్ర, సరిహద్దుల్లో ఉధృత కొనసాగుతున్న నేపథ్యంలో ఆర్మీ చీఫ్ కు కేంద్ర ప్రభుత్వం చాలా కీలక అధికారాలను కూడా కట్టబెట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టెరిటోరియల్ ఆర్మీని రెగ్యులర్ ఆర్మీకి సహాయంగా తీసుకునే అధికారాన్ని ఆయనకు ప్రస్తుతం కల్పించింది. అయితే ఏదైనా క్లిష్ట సమయంలో టెరిటోరియల్ ఆర్మీలోని ఏ అధికారినైనా, ఏ ఉద్యోగి సేవలనైనా ఆయన వినియోగించుకునే విధంగా ఈ యొక్క ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ శాఖల మధ్యలో సమన్వయం జరపాలంటూ కూడా గత కొద్ది కాలంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ వస్తుంది. కేవలం త్రివిధ దళాధిపతులకు సంబంధించి కావచ్చు, ఇతర అత్యవసర సేవలకు సంబంధించి కూడా ఏదైతే ఆపరేషన్స్ కు లీడ్ చేస్తున్న అధికారి ఉన్నారో వాళ్ళకే పూర్తిగా స్వేచ్ఛనిచ్చే విధంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే పాకిస్తాన్ తోటి పోరులో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం త్రివిధ దళాధిపతులకే పూర్తి స్వేచ్ఛనిచ్చింది. అయితే ఎక్కడైతే సరిహద్దు గ్రామాలు ఉన్నాయో అక్కడ ఎదుర్కొంటున్న పరిస్థితులు నేపథ్యంలో వీటన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం ముందు ఇండియన్ ఆర్మీ ఉంచడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఎటువంటి సమయంలోనైనా అక్కడ స్థానికంగా ఉన్న అధికారులను వాడుకునే విధంగా పూర్తి స్వేచ్ఛనైతే ఇవ్వడం అనేది కూడా ఇది ఒక శుభ పరిణామం చెప్పుకోవచ్చు. ఈ క్లిష్ట సమయంలో కావాలి అంటే కొంత సమయం పడుతుంది కాబట్టి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగైతే మనకు స్పష్టమవుతుంది. దీంతో కొంత మెన్ ఫోర్స్ ఏదైతే ఇమీడియట్ గా వచ్చే వరకు కూడా స్థానికంగా ఉన్న ఈ యొక్క టెరిటోరియల్ ఆర్మీని ఉపయోగించుకునే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇది ఇండియన్ ఆర్మీ చీఫ్ కు కొంత ఈ యొక్క ఊరట అని చెప్పుకోవచ్చు. ఆర్మీ ఒకవేళ వేరే ప్రాంతం నుంచి బార్డర్ కి వచ్చేంత వరకు కూడా అక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితులను చక్కదిద్దడంలో ఈ యొక్క నిర్ణయం చాలా ఉపయోగపడే పరిస్థితి అయితే ఉంది. సుమిత్ర,
అంటే గోపి, ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇస్తూనే ప్రత్యేక అధికారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే టెరిటోరియల్ ఆర్మీని కూడా వాడుకోవచ్చు అంటే కెపాసిటీ ఎలా ఉండబోతోంది, అదనంగా ఎలాంటి స్ట్రెంగ్త్ రాబోతోంది?
అయితే ఇప్పుడు జరుగుతున్న ఉధృత పరిస్థితుల్లో ఇమ్మీడియట్ గా అక్కడికి వెళ్ళి అక్కడ ఉండే పరిస్థితులను చక్కబట్టడంలో కొంత ఇండియన్ ఆర్మీ రావడానికి కొంత ఆలస్యం అయినప్పటికీ ఏదైనా ఇంకా విపత్కర పరిస్థితులు అక్కడ ఏర్పడ్డప్పుడు కూడా ఈ యొక్క టెరిటోరియల్ ఆర్మీని ఉపయోగించుకోవడం అనేది ఇండియన్ ఆర్మీకి చాలా ఎంతో ఉపయోగకరంగా మారుతుంది. అదేవిధంగా స్థానికంగా ఉండే వ్యక్తులు కావచ్చు, దీంట్లో ఉండే టెరిటోరియల్ వ్యక్తులంతా కూడా ఇటు ఆర్మీతో కలిసి పనిచేయడం వల్ల తొందరగా దాన్ని సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళొచ్చు. ఒకవేళ సిబ్బంది కొరత ఉంటే అదేవిధంగా స్థానికంగా ఇంకా ఏదైనా అంటే ఇతర అవసరాల కోసం కూడా సిబ్బంది అవసరం ఉన్న సమయంలో ఈ యొక్క టెరిటోరియల్ ఆర్మీ చాలా సమర్థవంతంగా ఆర్మీకి సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు ఇండియా పాక్ మధ్యలో జరుగుతున్న ఉధృత వాతావరణ నేపథ్యంలో స్థానికంగా కూడా కొంత ఇండియన్ ఆర్మీకి బలం కావాలి. కాబట్టి ఏదైనా అవసరమైన పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ యొక్క టెరిటోరియల్ ఆర్మీ మాత్రం ఇండియన్ ఆర్మీకి సహాయకరంగా ఉంటుంది.
Okay,
ఇదే నిర్ణయాన్ని ప్రస్తుతం భారత ప్రభుత్వం కూడా తీసుకుంది. Sumitra.
thank you Gopi for the updates.